SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా తులారాశి వారి November, December, January, February, March రాశి ఫలితం మనం తెలుసుకుందాం. కన్యా తులారాశి రెండు కూడా పక్కపక్క రాశులే కాబట్టి ఫలితాలు దాదాపుగా సేమ్గానే ఉంటాయి. తులారాశి వారికి కొద్దిగా మార్పు అనేది ఉంటుంది, అది నేను ఇప్పుడు వివరిస్తాను. ముందుగా గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి రవి ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాలు. తులారాశి వారికి వీటితో పాటు లగ్నంలో ఉండడం గమనించవచ్చు. కన్యారాశి వారికి చంద్రుడు ద్వితీయ స్థానం, అలాగే తులారాశి వారికి చంద్రుడు లగ్నంలో, కుజుడు కన్యారాశి వారికి లాభస్థానం దశమ స్థానంలో, అలాగే తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి కుజుడు దశమ స్థానం, నవమ స్థానం. ఇంకా బుధ శుక్ర గ్రహాలు కన్యారాశి వారికి తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాలు. తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వీటితో పాటు ద్వితీయ స్థానం కూడా ఉంటుంది బుధ శుక్ర గ్రహాలకి. ఇంకా గురువు కన్యారాశి వారికి నవమ స్థానం, తులారాశి వారికి అష్టమ స్థానం, శని కన్యారాశి వారికి షష్ఠ స్థానంలో, అలాగే తులారాశి వారికి శని పంచమ స్థానంలో, రాహు కన్యారాశి వారికి సప్తమ స్థానం, తులారాశి వారికి రాహు షష్ఠ స్థానంలో, ఇంకా కేతువు లగ్నంలో కన్యారాశి వారికి, అలాగే కేతువు వ్యయస్థానంలో తులారాశి వారికి సంచరిస్తున్నారు. ఇంకా కన్యారాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ నవంబర్ నుంచి మార్చి వరకు కూడా అనవసర ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కంటి సమస్యలు అనేవి కాస్త ఇబ్బంది పెడతాయి. ఆదాయం అనేది బాగుంటుంది. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ కాస్త ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రోగస్థానంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే హెల్త్ అనేవి అప్ అండ్ డౌన్స్, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండకపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ అనుకున్న పనులు అయితే మటుకు చాలా మటుకు నెరవేరుతూ ఉంటాయి. కాకపోతే జాబ్ పరంగా ఒత్తిడి, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి తర్వాత అంటే నవంబర్, డిసెంబర్ బాగానే ఉంటుంది. January, February, మార్చ్ నుంచి ఇక్కడ వీళ్ళకి అంటే కన్యారాశి వారికి దశమంలో కుజుడు ఉన్నప్పుడు, వృత్తి స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరంగా టెన్షన్స్ అనేవి బాగా ఎక్కువగా ఉంటుంది. అది ఏ ఫీల్డ్ అయినా కూడా, ఎటువంటి వర్క్ అయినా కూడా వృత్తికి సంబంధించిన వాటిలో కాస్త ఒత్తిడి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా బంధువులతో మనస్పర్ధలు అనేవి ఎక్కువగా వీళ్ళకి కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. ఎందుకంటే కుజుడు స్థానంలో అంటే వృశ్చిక స్థానంలో శుక్రగ్రహం ఉండడం వల్ల, శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలతో ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తుంటాయి. కుజుడు అంటేనే మనస్పర్ధలు, గొడవలకి కారకుడు కాబట్టి అటువంటి స్థానంలో ఉన్నప్పుడు వాటి వైబ్స్ అనేవి కూడా ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలతో ఎక్కువగా మనస్పర్ధలు రావడము ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. ఇంకా ఎవరైతే గృహ నిర్మాణం చేయాలి అనుకున్నారో వాళ్ళు గృహ నిర్మాణం అన్నది చేస్తారు. అలాగే నూతన గృహం కొనుగోలు చేయడం ఇటువంటివన్నీ కూడా కన్యారాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే లగ్నంలో కేతు ఉండడం వల్ల టెన్షన్స్ బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే ఇంజురీస్ కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి. కేతు అంటే ఏంటంటే చిన్న చిన్న ఏవైనా దెబ్బలు తగలడము ఇటువంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి అటువంటివి ఉంటాయి. ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది.
సో కన్యారాశి వారికి టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. లగ్నంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే ఆబ్స్టికల్స్, అంటే ఏ పని జరగాలనుకున్నా కూడా దగ్గర దాకా వచ్చి చేజారిపోవడం, లేదంటే ఇంజూరీస్ అవ్వడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా సేమ్ ఇవే ఫలితాలు తులారాశి వారికి కూడా వర్తిస్తాయి. కాకపోతే కొద్దిగా మార్పు ఏంటంటే తులారాశి వారికి స్థానచలనం అనేది కనిపిస్తూ ఉంది. మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తులారాశి వారికి రవి నీచలో ఉండడం మనం గమనించవచ్చు. అంటే లగ్నంలో చంద్రుడితో కలిసి నీచలో ఉండడం వల్ల కొన్ని మనస్పర్ధలు కానీ అవమానాలు కానీ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పచ్చు. ఇంకా కాకపోతే కుటుంబంలో కొద్దిగా శుభకార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మార్చ్ నెలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో విందు వినోదాలు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడము, కుటుంబంతో సంతోషంగా గడపడం అనేది కనిపిస్తుంది తులారాశి వారికి. ఇంకా శుక్రుడు వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా స్త్రీల వల్ల మనస్పర్ధలు అనేవి వీళ్ళకి కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇందాకే చెప్పాను కదా నేను, వృశ్చిక రాశి అంటే కుజుడు స్థానంలో శుక్రగ్రహం, కుజుడు అంటేనే గొడవలు కలిగించేవాడు కాబట్టి, మనస్పర్ధలకి కారకుడు కాబట్టి ఆ స్థానంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు తెలియకుండా ఆ వైబ్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. శుక్రుడు స్త్రీ గ్రహం కాబట్టి ఎక్కువగా స్త్రీల వల్ల మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఇటువంటి చికాకులు అన్నీ కూడా వీళ్ళకి తులారాశి వారికి ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మార్చ్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళకి అనుకోని సిచ్యుయేషన్స్ కూడా ఒక్కోసారి ఫేస్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంటుంది. అంటే అంత బాగానే ఉన్నా కూడా ఒక్కోసారి మనకు తెలియకుండానే కొన్ని టఫ్ సిచ్యుయేషన్స్ అనేవి ఎదురవుతాయి. వాటిని కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి అన్నది కూడా ఈ తులారాశి వారికి కనిపిస్తుందని చెప్పొచ్చు. తెలుసుకున్నాం కదా కన్యా తులారాశి వారి November, December, January, February, March రాశి ఫలితాలు. ధన్యవాదాలు.